చంద్రబాబు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. పేద జనం సంక్షేమం గురించి ఆందోళన చెందుతున్నాడు. అధికారంలోకి వచ్చేస్తున్నానని, అభివృద్ధి తప్పితే తనకి మరో ఆలోచన లేదని అరచేతిలో స్వర్గం చూపిస్తున్నాడు. జనం నమ్ముతున్నారో లేదో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ నూరు శాతం నమ్ముతున్నారు. మహానాయకుడు ఎన్టీ రామారావు ఏనాడో స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు దొంగ, శనిగ్రహం, నీచుడు, కుట్రదారు, నమ్మించి నట్టేట ముంచే రకం అని. పవన్ కళ్యాణ్ వేలాది జనం సాక్షిగా చెప్తున్నాడు, చంద్రబాబు అంటే పేదలకు మేలు చేసేవాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేవాడు, పారిశ్రామికవేత్తల్ని రప్పించేవాడు, మన బతుకుల్ని బాగు చేసే దేవుడు. అందుకే ఆయనతో పొత్తు అని బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. అంతటితోనే ఆగిపోలేదు. చంద్రబాబు అంటే చిరాకు పడుతున్న బీజేపీని కూడా బతిమాలి బామాలి టీడీపీతో పొత్తు పెట్టుకోమని అంటున్నాడు. చంద్రబాబు గారి మార్కెటింగ్ మేనేజర్ గా పనిచేయాల్సిన దుర్గతి ఒక పవర్ స్టార్ కి ఎందుకు పట్టినట్టు? చంద్రబాబు కోట్లకు పడగలెత్తిన కమ్మ వ్యాపారస్తుల కోసం పనిచేశాడు. రామోజీరావు అనే పచ్చి వడ్డీ వ్యాపారి ఆస్తులు పెరగడం కోసం అనేక అక్రమాలకు ఒడిగట్టాడు. ఇప్పుడు బాబు తీరిగ్గా ప్రజల కోసం ప్రాణమిస్తా అంటుంటే ఎలా నమ్మడం? ఇది ఇంగిత జ్ఞానం. అవును, చంద్రబాబు ప్రజల కోసమే నిలబడతాడని, బతుకుల్ని బంగారం చేస్తాడని పవన్ కళ్యాణ్ బాకా ఊదడం దేనికి? ఏం సాధించడానికి? పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కాపులకు చేసిందేంటి? ఒట్టి మాటలు, పిచ్చి వాగ్దానాలు, కడుపు నింపేలా కళ్ళబొల్లి కబుర్లు. అసంఖ్యాకంగా ఉన్న కాపుల్ని, బీసీలని ఉద్ధరించడానికి చంద్రబాబు కొద్దిపాటి ప్రయత్నం కూడా చేయలేదు. కాపులకు నిర్భయంగా ద్రోహం చేసినవాడు, బీసీల సంక్షేమాన్ని తుంగలో తొక్కినవాడు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ అంత అమాయకుడా? చంద్రబాబు పల్లకిని కాపులతో మోయించి ఏం సాధిద్దామని? జనాల్ని ఉత్తేజపరచగల సినీ హీరోగా హారతులు అందుకుంటున్న పవర్ స్టార్ కి ఈ అవమానకరమైన బ్రోకరేజీ అవసరమా? కెరటాలై పొంగుతున్న కాపుల ఉత్సాహాన్ని, అధికారాన్ని అందుకోవాలన్న కాపు శ్రేణుల ఆశయాన్ని చంద్రబాబు అనే ఒక రాజకీయ విషనాగు పాదాల చెంత తాకట్టు పెట్టడం సహించే విషయమేనా? ఇరవై నాలుగు సీట్లతో కుదేలైన కాపులు కమ్మ పవర్ కి తల వంచడానికి సుతరాము ఇష్టపడని కాపులు పవన్ కళ్యాణ్ మాట ఎలా వింటారు? తెలుగుదేశం పసుపు పల్లకిని ఎందుకు మోస్తారు? కాపుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. పవన్ చంద్రబాబు వ్యూహం బూమరంగ్ అవుతోంది. వందల కోట్ల నోట్లు చేతులు మారడమేనా కారణం అనే సందేహానికి అవుననే సమాధానం దొరుకుతోంది. కాపులు అనే కరెంటు వైరు మీద కమ్మవారు బట్టలు ఆరేసుకుంటే ఏమవుతుందో రెండు నెలల్లోనే మీకు తెలిసిపోతుంది.